నానా, నానా.
Parthiban, Parthiban,
लाल, गाड़ी पहले हॉस्पिटल जाना है।
ये क्लॉट जैसा तो नहीं लग रहा है। No physical injuries, but PTSD का साइन लगता है ये। ये बच्ची बड़ी घबराई हुई, एंग्जाइटी तो रहेगी, पर घबराने की कोई बात नहीं। I will give her some medicines. आप इस बच्ची का ध्यान रखिएगा, ओके?
భారతి, భారతి, నువ్వు దేని గురించి ఆలోచించి దిగులు పడకు. నీ పరిస్థితుల్లో ఎవరున్నా అదే చేసుంటారు. ఏం జరిగినా చూసుకుందాం. నేనున్నాను. నువ్వు బయటికి వచ్చేంత వరకు మన ఫ్యామిలీ నేను చూసుకుంటాను. నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచించుకు.
సత్య, నాకు ఏమైందో తెలియట్లేదు. వాడు చింటూ దగ్గరికి వెళ్ళాడు, అది మాత్రం గుర్తుంది నాకు. ఆ తర్వాత ఏమైందో?
सर और इंतजार नहीं कर सकते।
मैं अंदर जा सकता हूँ? పార్థి, బయట పోలీసులు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు రిమాండ్ కావాల్సిన ప్రొసీజర్ని స్టార్ట్ చేయాలంట.
జోషి, ఈ రిమాండ్ని ఆపగలిగితే.
సత్య, ఏం మాట్లాడుతున్నావు? Do you know the seriousness of this? ఐదుగురు చనిపోయారు. ఏం చేయమంటావు? He's a murderer now. 15 రోజులు రిమాండ్ చేసి తీరాలి. ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. కోర్టులో ప్రొడ్యూస్ చేశాక మిగతాది చూసుకుందాం. నువ్వు కంగారు పడకు, ఓకే? పార్థిబన్, పార్థిబన్, వెళ్దామా?
తీర్పు రాయడానికి ముందు నా తరపు నుంచి ఒకే ఒక ప్రశ్న మిలార్డ్. బలిస్టిక్స్ రిపోర్ట్ ఏం చెప్తోందంటే గన్ నుంచి ఫైర్ అయిన 5 బుల్లెట్స్ కరెక్ట్ గా చనిపోయిన వారి నుదుట పాయింట్ బ్లాంక్ గా దిగాయి. ఒక్క బుల్లెట్ కూడా మిస్ఫైర్ అవ్వలేదు. ఇప్పటి వరకు తుపాకీనే పట్టుకొని ఇతను స్ప్లిట్ సెకండ్ లో వరుసగా 5 సార్లు ఎలా కాల్చారు? ప్రాపర్ గా ట్రైనింగ్ తీసుకున్న కొంతమంది పోలీసులే మోకాళ్ళ కింద షూట్ చేయడానికి తడబడుతున్నారు. కానీ ఈయన మాత్రం ఎటువంటి కంగారు లేకుండా పాయింట్ బ్లాంక్ లో 5గురిని ఎలా షూట్ చేయగలిగారు?
ఇన్స్పెక్టర్ భావర్ జేఠా.
శ్రీ పార్థిబన్ గారి తుపాకీ కాల్చే ప్రతిభని మరికొందరి సామాన్యుల ప్రతిభతో పోల్చి ఓ నివేదికను సమర్పించాలని కోర్టు ఆదేశిస్తోంది.
नसरत, उधर खड़े हो जाओ। मारो।
अरे छोड़।
शाहिद, सब नोट कर लीजिए। शशिकांत, बंदूक नीचे करो। पार्थिबन, पार्थिबन, आइए।
कुमार इसको 9 mm दे।
सर,
నా మొగుణ్ణి, తోడ పుట్టిన తమ్ముణ్ణి చంపిన వాణ్ణి కుటుంబంతో సహా నరికి పూడ్చాకే నా మొగుణ్ణి మట్టిలో కలుపుతాను. ఇది ఒట్టు ఒట్టు, వాణ్ణి వదలుకో.
పార్థిబన్, ఇక్కడ ఇక్కడ మీరు చేసింది జనరల్ ఎక్సెప్షనే, don't worry.
Parthiban, మీరు చంపిన వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు car. They're all gangsters. It will come under self defence. Okay, nothing to worry. Will take care. Okay?
కొన్నాళ్ల క్రితం మన ఊళ్ళోకి ఒక స్పాటెడ్ హైనా దారి తప్పి వచ్చినప్పుడు దాన్ని ఊరు మొత్తం కలిసి కొట్టి చంపాలనుకున్నారు. కానీ ఇతను తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ ఊరి జనం నుంచి ఆ హైనాని కాపాడారు. నేనేం అడుగుతున్నానంటే your honour, జంతువుల్ని ఇంత అమితంగా ప్రేమించే ఇతను ఆ ఐదుగురిని ఎలా చంపుంటారు? తనని, పాపని, షాప్ లో పనిచేసే యువతిని కాపాడుకోవడానికే సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆ ఐదుగురిని కాల్చి చంపారు. Your honour, the mighty penal code may insulate this gentleman's act as self defence.
ఇంతవరకు జరిగిన విచారణను, వాదోపవాదాలను, వాంగ్మూలాలను పరిగణలోకి తీసుకొని ఈ కేసుని పూర్తిగా పరిశీలించాక నేరం ఆరోపించబడ్డ శ్రీ పార్థిబన్ IPC section 103 మరియు 106 కింద నిరపరాధిగా భావించి ఈ న్యాయస్థానం వారిని విడుదల చేస్తోంది. అంతేకాకుండా శ్రీ పార్థిబన్ గారిని ఈ సంవత్సరపు వీరసాహసి బిరుదుతో సత్కరించాలని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాను. పార్థిబన్, తలెత్తుకొని నడవండి.
Move move out the way. रास्ता छोड़ो. Move out the way. Ask them to move out the way. Move, move. Come, come. Come. रास्ता छोड़ो. Move out the way. Give me that. Get it. Move. Move. Move out of my way. You okay?
పెట్టాను నేను ఎక్కడ?
ఏం వెతుకుతున్నారు? అక్కడేమీ లేదు. ఏమైనా కొని పెట్టుంటే కదా. ఇంకా ఎన్నాళ్ళని ఇంట్లోనే దాక్కునుంటారు పార్థిబన్? 10 రోజుల నుంచి షాప్ తెరవట్లేదు, పాపని స్కూల్ కూడా పంపించట్లేదు. ఒకసారి వాళ్ళ మొహాలు చూడండి. మిమ్మల్ని మీరు బంధించుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళని కూడా బంధించి ఉంచుతున్నారు. అయినా ఇంకా ఎన్నాళ్ళని చిన్న చిన్న చప్పుళ్ళు కూడా ఇలా చెవులు మూసుకుంటారు మీరు? Go get some fresh air. ఇంటిని నేను చూసుకుంటాను. ముందు వాళ్ళని బయటికి తీసుకువెళ్ళండి. గో.
నాకు కాఫీ తాగాలనుంది. పాల ప్యాకెట్ కొనడానికి బయటకు వెళ్తున్నాను. మీ ఎవరికైనా ఏమన్నా కావాలా?
सलाम भाई।
सलाम सर। सलाम भाई। Hi sir. सलाम भाई। असली मर्द है।
భారతి, నేను అక్కడికి వెళ్ళాలి. నువ్వు నాతో రా. నువ్వు త్వరగా వచ్చేయ్. సిద్ధురా.
జాగ్రత్త.
సరే నాన్న.
అమ్మా, నాకు బ్రెడ్ ఆమ్లెట్ కావాలి.
సరే, కొనిస్తాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ దీజియే ప్లీజ్.
Ji madam.
నువ్వు తినిపిస్తూ ఉండు, నేను వచ్చేస్తాను.
సరే అమ్మా. Hello
sir, Kumar here. ఒక పిచ్ టాక్ ఇన్ఫో.
Yeah.
ఊళ్ళో సస్పిషియస్ యాక్టివిటీ ఉంది. పార్థిబన్ ఫ్యామిలీకి లైఫ్ థ్రెట్ ఉందని అండర్ కవర్ నుంచి ఇన్సోర్స్ కి 2 వీక్స్ ముందే ఇన్ఫర్మేషన్ వచ్చినా బయటకి చెప్పకుండా ఇన్స్పెక్టర్ దాచేశారు. వాళ్ళని ప్రొటెక్షన్ లేకుండా బయటకి వెళ్ళదని చెప్పండి sir.
Yeah yeah okay okay, I'll call back. Parthiban ఎక్కడున్నారు?
మార్కెట్లో.
మీ చుట్టూ అనుమానించాలి ఎవరైనా ఉన్నారా? పార్థిబన్
లేరే, ఏమైంది?
కొత్తగా ఊళ్ళోకి ఎవరో దిగారని మా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. Do me favour, just drop everything you doing and get back in the car right now, please.